Hi friends, welcome to our channel. Ganapati పూజ కోసం మట్టి విగ్రహం మరియు ఇరవై ఒక్క రకాల పత్రిలను ఉపయోగించడం వెనుక మరో కారణం కూడా ఉంది. ఒండ్రు మట్టిలోనూ గణపతిని పూజించే ఆకులోనూ ఔషధ గుణాలున్నాయి. గణపతి విగ్రహాన్ని పూజించేటప్పుడు విగ్రహాన్ని ఆకులను తాకడం వలన ఔషధిత్వం మనకు చేరుతుంది. విగ్రహాన్ని పూజించిన పత్రాలను ఇంట్లో ఉంచుకోవడం వలన చుట్టూ ఉన్న గాలిలోకి ఆ ఔషధ గుణాలు చేరుతాయి. మనము ఆ గాలిని పీల్చడం వలన మనకు వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందని ఆయుర్వేద నిపుణులు కూడా చెప్తుంటారు. తొమ్మిది రోజుల వినాయకుడిని పూజించిన తర్వాత విగ్రహాన్ని పత్రిని దగ్గరలో ఉన్న చెరువులో కానీ జలాశయాల్లో నీళ్ళలో నిమజ్జనం చేస్తాము. సాధారణంగా వినాయక చవితి నాటికి బాగా వర్షాలు పడతాయి. వాగులు, వంకలు, నదులు, చెరువులు పొంగి ఉధృతంగా ప్రవహిస్తూ ఉంటాయి. ఆ సమయంలో నదులలో మట్టి విగ్రహాలను నిమజ్జనం చేయడం వలన వరద ఉధృతి తగ్గే అవకాశం ఉంటుంది. వర్షాకాలంలో ప్రవహించే నీటిలో అధికంగా క్రిమి కీటకాలు ఉంటాయి. గణేష్ నిమజ్జన సమయంలో నీళ్లలో వదిలిన ఆకులతో నీరు పరిశుభ్రంగాను మారిపోతుంది. అందుకే వినాయకుడిని పూజించిన తర్వాత నీళ్లలో నిమజ్జనం చేస్తారు. అయితే కొంతమంది ఆడంబరానికి పెద్దపీట వేస్తూ ప్రతిష్ట కోసం రంగురంగుల విగ్రహాలను నీటిలో కలపడం వలన నిమజ్జనం వెనుక ఉన్న ఉద్దేశాలను దెబ్బతీస్తున్నాయి. ఈ రోజుల్లో ప్రకృతిని కొలవడం అలాగే భక్తితో పూజించడం అన్న లక్ష్యాలను పక్కన పెట్టి ప్రకృతిని నాశనం చేస్తున్నారు. వినాయక చవితి నాడు గణేశుడు భక్తుల పూజలు అందుకుని వారి మాటలను విని వారి కోరికలు తీర్చడానికి భూమిపైకి వచ్చిన వినాయకుడిని తిరిగి స్వర్గానికి పంపించడానికి దగ్గని మార్గం సముద్రమే కనుక అందువలన వినాయకుడిని విగ్రహాలను నీటిలో నిమజ్జనం చేస్తారని పండితులు చెప్తుంటారు. తొమ్మిది రోజుల పాటు పూజలు అందుకున్న గణపతి విగ్రహాన్ని పదవ రోజున మేళ తాళాలతో జల నిమజ్జనం చేయడంలో వేదాంత రహస్యం ఉన్నదని పండితులు చెబుతున్నారు. పంచభౌతికమైన ప్రతి పదార్థం అంటే పంచభూతాల భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశం నుంచి జన్మించిన ప్రతి ఒక్క సజీవ మరియు నిర్జీవ పదార్థాలు మధ్యలో ఎంత వైభవంగా, విలాసవంతంగా, లగ్జరీగా జీవితం గడిపినా చివరకు అంతిమంగా మట్టిలో కలిసిపోవాల్సిందే. అందుకే ప్రకృతి దేవుడైన మట్టి గణపతికి అంగరంగ వైభవంగా పూజలు చేసి ప్రజలు కోలాహలం, హడావిడి, మేళ తాళాలు, నృత్యాల మధ్య వినాయకుడిని ఊరేగించి చివరికి నీటిలో నిమజ్జనం చేస్తారు. ఎంత గొప్పగా బతికిన వారైనా చివరికి మట్టిలో కలిసిపోవాల్సిందే అన్న ఒక సారాంశంతో వినాయకుని నిమజ్జనం చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you, thank you so much. అదేవిధంగా మా గణనాథుని దగ్గర చిన్న kolatam వేశారు. అది ఎలా ఉందో మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.